హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు NOOR two six two stories and vlogs అండి. ఫ్రెండ్స్, ఈరోజు అలా మన ఏపీ క్యాపిటల్ అమరావతి చూసొద్దామా? పదండి. ఇప్పుడు మేము వెళ్తుంది హైవే అయితే అమరావతేనండి. ఇది ఏపీ త్రీ లైన్ రోడ్ అండి. ఇది అసలు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. దూరం నుంచి కనిపిస్తున్న ఈ ఈ బ్రిడ్జి అయితే ఇది గొల్లపూడి నుంచి స్టార్ట్ అయిందండి. డైరెక్ట్ గా గన్నవరం ఎయిర్పోర్ట్ కి అక్కడ కలిసిద్దంట. ఇంకా ఇది ఇంకా లోపలికి వెళ్తున్నాము అమరావతి లోపలికి. ఇంకా లోపల వెళ్ళే కొద్దీ ఇంకా మొత్తం ఇలాంటి త్రీ లైన్ రోడ్స్ ఇలా చక్కగా చాలా అట్రాక్షన్ గా ఉంది. ఇంకా మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుందండి ఇక్కడ. చాలా రోడ్డు మొత్తం ఒకవైపు మొత్తం ఇంకా ఇవే మొత్తం పనులు జరుగుతున్నాయి. ఈ రోజు ఎవరో వస్తున్నారనుకుంటా, అందుకని చాలా మంది పోలీసులు ఉన్నారండి ఇక్కడ. నాకు అసలు ఆ పోలీస్ వ్యాన్ సౌండ్ వినంగానే కొంచెం గుండెలో గుబేలమని చెప్పి అనిపించిందండి. వామ్మో, ఇంకా వీడియో తీయనిస్తారో తీయనివ్వరో లోపల అని. బయట రోడ్డు మీద నుంచి అయితే తీసుకోవచ్చంట, ఇంకా లోపలికి వెళ్ళే పర్మిషన్ అయితే లేదు, కానీ రోడ్డు మీద నుంచి తీయొచ్చని చెప్పారు. అక్కడ మేము సెక్యూరిటీకి కనుక్కున్నాము. ఇంకా ఇది మన అమరావతిలో ఉన్న ఏపీ సి ఆర్ డి ఏ అండి. అంటే మన రాష్ట్ర అభివృద్ధి నిర్మాణ సంస్థ నిర్మాణ గృహము అని అంటారంట. మన రాష్ట్రానికి సంబంధించి ఏ అభివృద్ధి జరగాలన్నా ఫస్ట్ చర్చ ఇక్కడే జరిగి జరిగిద్దంట. ఈ రోజేమో ఇక్కడ ఏదో సమావేశం ఉందంటండి ఈ రోజు, అందుకని ఈ రోజు చాలా మంది పోలీసులు జనాలు అయితే చాలా మంది ఉన్నారు, లోపల ఉన్నారండి. అంటే లోపల మేము వీడియో తీయడానికి పర్మిషన్ లేదు, బయట నుంచే తీయాలి. ఎక్కువసేపు ఇక్కడ వీడియోస్ కూడా తీయకూడదంట. కొంచెం అలా ఒక ఐదు నిమిషాలు ఇలా చూపించి అయితే ఇంకా మేము వెళ్ళిపోయాం అక్కడ నుంచి. కాకపోతే దూరం నుంచి చూస్తుంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇటు చుట్టుపక్కల ఉన్న మొత్తం పోలీస్ వ్యాన్లు, పెద్ద పెద్ద కాన్వాయర్లు చాలా ఉన్నాయండి. అవి పోలీసు జీపు సౌండ్ వింటేనే నాకు భయం వేసింది, వామ్మో ఇక్కడ నుంచి ఫస్ట్ వెళ్ళిపోవాలి అని. ఇటు చుట్టుపక్కల ఒక చాయ్ షాప్ పెట్టుకున్న బతకొచ్చండి, అంతమంది జనం ఉన్నారు, అంతమంది చాయ్ తాగుతున్నారండి ఇక్కడ. ఇంకా ఇది మన కారిడార్ వెనకాల ఉన్న పెద్ద అపార్ట్మెంట్, మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ మెల్లగా మేము చూపించుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడ దిగి అయితే చూపించట్లేదు, ఎక్కడ దిగడానికి వీడియో తీయడానికి పర్మిషన్ ఉందో లేదో అని మేము దిగట్లేదు. ఫస్ట్ మేము అక్కడ కారిడార్ దగ్గర పర్మిషన్ అడిగితే లేదన్నారు. ఇంకా ఇది అమరావతి లోపలండి. అలా రాజధాని మొత్తం చూసుకుంటూ వెళ్తున్నామండి. నాకు అనిపించింది రాజధాని చుట్టుపక్కల చిన్న ప్రాపర్టీ ఉన్నా ఈ రోజు చాలా డబ్బులు ఉండేవి, చాలా కోట్లు వచ్చేవని అంటూ ఉంటే మా వారు పద షాపింగ్ మాల్ తీసుకెళ్తే ఎన్ని కోట్లైనా కొనుక్కోవచ్చు అన్నారు. అలా కొంచెం సేపు నవ్వుకున్నామండి. ఇదేమో హైకోర్టు అండి. లోపలైతే పర్మిషన్ ఫస్ట్ వస్తే తీయడానికి ఉండేది. మేము వెళ్ళేది టైం సిక్స్ థర్టీ అయింది. ఆ టయానికి జడ్జెస్ బయటకు వచ్చే టైం అంటే అది. మాకు వీడియో తీయడానికి అక్కడ కూడా పర్మిషన్ దొరకలేదు. అక్కడ సెక్యూరిటీని అడిగితే తీయొచ్చమ్మా, బయట నుంచి తీసుకోవచ్చు, కానీ ఇప్పుడు అవుటింగ్ టైము సిక్స్ థర్టీ అయింది, వాళ్ళు బయటకు వచ్చే టైంకు ఇక్కడ వీడియో తీయకూడదు అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ బయట నుంచి మీకైతే లుక్ చూపించాను. ఇంకా మా అమరావతి లోపల అయితే ఇదండి, మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా దా అమరావతిలో నుంచి బయటకు వచ్చేసాము. ఇంకా నైట్ అయితే ఇంకా చెప్పాను కదా ఇందాక సిక్స్ థర్టీ ఆ టైం అవుతుందని. ఇంకా మొత్తం లైటింగ్ లో అయితే మన అమరావతి హైవే రోడ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదేనండి మన అమరావతి టూరు. లైట్ గా చిన్న షార్ట్ వీడియో వచ్చిందండి, లైట్ గా చూపించాను అంతే. ఇంకా ఏదైనా అవకాశం దొరికితే మళ్ళీ మీకు మంచిగా చూపించడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ ఇంకా పది మందికి ఈ వీడియో చూడడానికి పుష్ చేసిన వాళ్ళు అవుతారు. Thanks friend, thank you.